నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. వృద్ధ నారీ పతివ్రత అని చెప్పేసి టైటిల్ పెట్టాను. దానికి కంటిన్యూషన్ బూతులు మొదలెట్టిందెవరు అని చెప్పేసి కూడా ఇంకొక టైటిల్ పెట్టాను. నిజానికి వృద్ధనారీ పతివ్రత అనే టైటిల్ సర్కాస్టిక్గా ఉందని నాకు తెలుసు, కొంచెం కాదు చాలా సర్కాస్టిక్గా ఉంటుంది. పైగా 72-73 ఏళ్ల వయసున్న KCRని ఉద్దేశించి ఆ టైటిల్ పెట్టకూడదేమో అని నాకు అనిపించింది. కానీ ఆయన మాటల వల్ల, ఆయన చేసిన వ్యాఖ్యల వల్లే నేను ఈ టైటిల్ పెట్టాల్సి వచ్చింది. తాజాగా ఏం జరిగిందంటే, తెలంగాణ రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలు జరిగాయి. ఆ పంచాయతీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి 3900 గ్రామాలు కైవసమయ్యాయి. గ్రామ పంచాయతీలు కైవసం చేసుకుంది బీఆర్ఎస్ పార్టీ. సో వెంటనే KCR సంతోషపడిపోయి ఓ ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్తో పాటుగా అంతకుముందు, ఆ ప్రెస్ మీట్ కన్నా ముందు తెలంగాణలోని బీఆర్ఎస్ పార్టీ నేతలు, ముఖ్య నేతలు ఉంటారు కదా, అంటే మాజీ మంత్రులు, ప్రస్తుత ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, వీళ్ళందరితోటి ఒక మీటింగ్ పెట్టారట. పెట్టి ఆ మీటింగ్లో ఏం మాట్లాడారంటే, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నన్నే టార్గెట్ చేస్తుంది, నన్నే బూతులు తిడుతోంది, ఒక మాజీ ముఖ్యమంత్రిని, సీనియర్ పొలిటీషియన్ని నన్ను అలా బూతులు తిట్టకూడదు కదా అని చెప్పేసి. కానీ KCR చేసింది ఏంటి గతంలో? ఆయన ఎంతమందిని బూతులు తిట్టారు? ప్రధానిని కూడా ఉద్దేశించి నానా మాటలు మాట్లాడలేదా? బీజేపీ నేతల్ని, కాంగ్రెస్ పార్టీ నేతల్ని, తెలుగుదేశం పార్టీ నేతల్ని ఎప్పుడూ బూతులు తిడుతూనే ఉండేవాళ్ళు కదా. అసలు తెలుగుదేశం పార్టీ అధినేతనైతే సందర్భం వెతుక్కుని మరీ బూతులు తిట్టేవాళ్ళు. సందర్భం వస్తే బూతులు తిట్టడం వేరు. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడిని అయితే సందర్భం వెతుక్కుని మరీ తిట్టేవాళ్ళు. ఎందుకంటే చంద్రబాబు నాయుడిని ఆంధ్ర ప్రాంత పాలకులుగా గుర్తింపు చేసి, ఆయనకి తెలంగాణతో సంబంధం లేదు అని చెప్పి వేరు చేసేసి, ఆయన్ని తెలంగాణకి అడుగు పెట్టనివ్వకుండా చేసేసి, ఆంధ్ర ప్రాంత వాళ్ళ మీద మనం ఎంత ద్వేషంగా ఉండాలి, వాళ్ళని ఎంత దూరంగా పెట్టాలి అని చెప్పేసి తెలంగాణ ప్రాంతాన్ని వాళ్ళకి చూపించి, దాని ద్వారా ప్రత్యేక వాదం ద్వారా తెలంగాణలో అప్పట్లో టీఆర్ఎస్ పార్టీకి మైలేజ్ పెంచుకున్నారు KCR. 2014 విషయం నేను ఇది చెప్తున్నాను. నిజంగా KCRకి 2000 సంవత్సరంలో గనక చంద్రబాబు నాయుడు మంత్రి పదవి ఇచ్చుంటే, తన క్యాబినెట్లో చోటు కల్పించుంటే అసలు టీఆర్ఎస్ పార్టీ వచ్చుండేదా? సో చాలామంది తెలంగాణలో నాయకులంతా కూడా చెప్పేది ఏంటంటే, చంద్రబాబు చేసిన ఒకే ఒక్క పొరపాటు చంద్రశేఖరరావుకి, కల్వకుంట్ల చంద్రశేఖరరావుకి మంత్రి పదవి ఇవ్వకపోవటం. సో ఆ మంత్రి పదవి ఇవ్వకపోవటం వల్లనే ఆయన ప్రత్యేకంగా ఒక పార్టీ పెట్టుకున్నారు. తెలంగాణ వాదంతో ప్రజల్లోకి వెళ్ళారు. తెలంగాణ వాదాన్ని ప్రజల్లో ఎక్కువగా నింపడానికి ముఖ్యంగా ఆంధ్ర ప్రాంత నాయకులందరినీ కూడా బూతులు తిట్టడం మొదలుపెట్టారు. అటు చంద్రబాబు నాయుడు 2000 సంవత్సరం నుంచి 2004 వరకు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం చంద్రబాబును తిట్టారు. ఆ తర్వాత 2004లో కాంగ్రెస్ పార్టీతోటి పొత్తు పెట్టుకొని ఎన్నికలకు వెళ్ళారు. ఎంతో కొంత సీట్లు వచ్చాయి, పోనీలే పొత్తులో ఉన్నారు కదా అని చెప్పేసి అనుకుంటే, 2009కి వచ్చేసరికి ఆ పొత్తు వదిలేసి టీడీపీతో మళ్ళీ పొత్తు పెట్టుకున్నారు. టీడీపీతో పొత్తు పెట్టుకున్న తర్వాత చంద్రబాబు నాయుడిని వదిలేసి రాజశేఖర రెడ్డిని తిట్టడం మొదలుపెట్టారు. సో రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత ఇక తెలంగాణ ఉద్యమాన్ని ఊవెత్తున సాగించారు, అంటే తారాస్థాయికి వెళ్ళిపోయింది. సో ఆ టైంలోనే చంద్రశేఖరరావు ఇక ఆంధ్ర ప్రాంత నాయకుల్ని ఎన్ని బూతులు తిట్టారో అందరికీ గుర్తే. ఆంధ్ర ప్రాంత బిర్యానీ పెంటలా ఉంటుంది, పేడలా ఉంటుందని తిట్టారా, లేకపోతే ఆంధ్ర ప్రాంత వాళ్ళు ద్రోహులని తిట్టారా, నీచులని తిట్టారా, లేకపోతే ఇంకెన్ని బండబూతులు తిట్టారో కూడా అన్నీ మనకి గుర్తే. అయితే అదంతా కూడా ఉద్యమ సమయంలో జరిగింది కాబట్టి ఎవ్వరూ కూడా పట్టించుకోలేదు. చంద్రశేఖరరావు మాటల్ని కేవలం తెలంగాణ ప్రాంత సాధన కోసం, ప్రత్యేక తెలంగాణ సాధన కోసం చేసిన మాటలుగాను ఆ పోరాటంలో భాగంగాను పట్టించుకొని వదిలేశారు. అంతే తప్ప ఎవరూ కూడా మనసులోకి తీసుకోలేదు. సో ఇక్కడ ఆంధ్ర ప్రాంత వాసులు ఎవరైతే తెలంగాణలో సెటిల్ అయి ఉన్న వాళ్ళు కూడా టీఆర్ఎస్ పార్టీకి ఓటేయబట్టే ఆ టైంలో 2014లో టీఆర్ఎస్ పార్టీ గెలిచింది. సో గెలిచిన తర్వాత అయినా KCR తన పంధాన్ని మార్చుకుంటారు, తన నోటిని అదుపులో పెట్టుకుంటారు అనుకుని అందరూ కూడా ఊరుకున్నారు. కానీ ఎక్కడా కూడా ఆయన నోటిని అదుపులో పెట్టుకోలేదు. ఆయన నోట్లో నుంచి బూతులే వచ్చాయి, మంత్రాలు ఎక్కడా రాలేదు, మామూలు మాటలు కూడా ఎక్కడా రాలేదు. సో ఆ బూతులు ఎలా ఉంటాయి, అసలు తెలంగాణ సమాజానికి KCR ఎలాంటి బూతులు పరిచయం చేశారు అని చెప్పేసి నేను మీకు వినిపిస్తాను, వినండి.
మేము అట్నే మాట్లాడతాం అంటే మీరు సిగ్గులేని దరిద్రులు అని అంటాం. ఎందుకనమండి? ఏం తెలుసు మీకు? నెత్తా కత్తా మీ బొంద. ముండమొఖానికి రాష్ట్రం జరిగిన అన్యాయం తెలుసా మీకు?
ముండమొకమంట,
లేకుండా 317 జీవో, నీ ముండ జీవో
ముండజీవో,
ఎంత. అందుకే మిమ్మల్ని పిచ్చి కుక్కలు అంటాం మేము. మీరు మురుగుతామంటే ఊకుంటామా? ఎందుకు ఊకోవాలా?
సాటి నేతలు,
దేనికోసం ఊకోవాలా? ఎవరో మీలాంటి కుక్కగాలు నక్కగాలు వచ్చి ఖరాబ్ చేస్తామంటే చూసుకుంటూ కూర్చుంటామా? దాన్ని కూడా తిర్రి తిర్రి మాటలు, మొర్రి మొర్రి మాటలు మాట్లాడుకుంటా, హౌలా పోసిగా లెక్క మాట్లాడకుండా.
సాటి నేతల్ని హౌలా పోషిగాళ్ళు. ఇది KCR చెప్పే మాటలు, నీతులు. ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత అధికారంలో ఉన్న ఆ 10 ఏళ్ళు సాటి నేతల్ని ఎలా తిట్టారు? హౌలా పోసిగాళ్ళు, ముండజీవులు, ముండలు అని తిట్టిన KCR ఇప్పుడు మాట్లాడుతున్నారు నీతులు.
అది లేదు, వట్టిగానే కొడతాం. వాళ్ళంగా సోషల్ మీడియాలో అన్ని అబద్ధాలు ప్రచారం చేస్తాం. ఇదా
లంగ,
ఒక్కటన్నా వాళ్ళకేమైనా సిగ్గు శరమని ఉందా? ఇంత సిగ్గులేని దరిద్రులంటే హిందీలో పెట్టిన పోస్టులు ఉత్తర భారతంలో ఇప్పుడు ఎలక్షన్ జరుగుతుంది కదా, ఈ దేశానికి పుట్టిన కుక్కమూతి పిందె మీరు.
దేశానికి పుట్టిన కుక్కమూతి పిందె అంటే సాటి నాయకుల పుట్టుకల్ని కూడా KCR అవమానించే రీతిలో మాట్లాడారు. సో ఆ మాటలన్నీ మర్చిపోయి ఇప్పుడు తనని తిడుతున్నారు అని అనేసరికి KCRకి రోషం వచ్చింది. KCRకి తన మీద, అంటే తన మీద, KCR మీద తెలంగాణ ప్రజలందరికీ కూడా జాలి కలగాలి. సో ఆ జాలిని మళ్ళీ ఓట్లుగా మార్చుకోవాలి. సో అందుకని ఇప్పుడు ఆయన ఏమంటున్నారంటే నన్ను బూతులు తిడుతున్నారు అంటున్నారు. అసలు ఆయన ఇతరుల పుట్టుకల్ని అవమానించే రీతిలో గతంలో మాట్లాడారు కదా ముఖ్యమంత్రిగా ఉండగా.
9.5 ఏళ్ళు ఆయన పాలించిన టైంలో ఎలాంటి రోత మాటలు మాట్లాడారనే విషయాన్ని మర్చిపోవచ్చా? సో అందుకనే నేను ఆ టైటిల్ పెట్టాను. ఇప్పుడు క్లారిటీ వచ్చింది కదా మీకు. వృద్ధనారీ పతివ్రత అంటే ఏంటంటే వయసులో ఉండగా ఎన్ని పనులైనా చేస్తారు, ఆ తర్వాత వయసు అయిపోయిన తర్వాత పతివ్రతలాగా నీతులు పాటించే వాళ్ళని వృద్ధనారీ పతివ్రత అంటారు. ఇంకా మీకు క్లియర్గా చెప్పాలి అంటే జయమాలిని, జ్యోతిలక్ష్మి, సిల్క్ స్మిత ఇలాంటి ఐటమ్ సాంగ్స్ చేసే ఐటమ్ గర్ల్స్ ఉంటారు కదా, వాళ్ళు చాలా కురచ బట్టలు వేసుకుంటారు. వాళ్ళు వయసులో ఉన్నప్పుడు కురచ బట్టలు వేసుకుని వయసు అయిపోయిన తర్వాత అదే అలాంటి తరహా బట్టలు, కురచ బట్టలు, పొట్టి బట్టలు వేసుకుని ఐటమ్ సాంగ్స్ చేసే ఐటమ్ గర్ల్స్ని పట్టుకుని చిచి ఇదేం పాటలు, ఇదేమి స్టెప్పులు, ఇదేమి డ్యాన్స్లు అన్నారనుకోండి, దాన్ని వృద్ధనారీ పతివ్రత వ్యవహారం అని అంటారనమాట. సో అందుకని వయసులో ఉన్నప్పుడు మనం ఎలా ఉన్నామో వయసు అయిపోయిన తర్వాత కూడా దానికే కట్టుబడి ఉండాలి. అంతే తప్ప మనం వయసులో ఉన్నప్పుడు ఇష్టారీతిగా వ్యవహరించి వయసు అయిపోయిన తర్వాత నీతులు చెప్తామంటే లోకం వినదు. KCR కూడా అంతే. తాను వయసులో అంటే అధికారంలో ఉండగా, వయసులో ఉంటే అధికారంలో ఉండగా అని అర్థం నా దృష్టిలో. 9.5 ఏళ్ళు అధికారంలో ముఖ్యమంత్రిగా ఉండగా, తన పార్టీ అధికారంలో ఉండగా ఇతర నేతలని ఎలాగైతే బూతులు తిట్టారో, ఇప్పుడు ఇతర పార్టీల నేతలు అంటే బీజేపీ వాళ్ళు కావచ్చు, లేకపోతే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కావచ్చు, లేకపోతే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కావచ్చు, లేకపోతే ఆంధ్ర ప్రాంత వాసులు కావచ్చు, ఎవరైనా సరే KCRని బూతులు తిడితే సహించి ఊరుకోవాల్సిందే KCR. నేను ఒక మాజీ ముఖ్యమంత్రిని, రాజకీయాలలో ఉన్నాను, నన్ను ఇలా తిట్టకూడదు, నన్ను ఇలా విమర్శించడమే పనా అని చెప్పేసి ఆయన క్వశ్చన్ చేసే అర్హత ఆయనకి లేదు. సో ఎందుకంటే వయసు అయిపోయిన తర్వాత నీతులు చెప్పినట్టుగా ఉంటుంది ఇది. కాబట్టి మనం బూతులు తిట్టామంటే బూతులు నరదిడతారు అవతల వాళ్ళు. ఎందుకంటే సామెతే ఉంది, అట్టు పెడితే అట్టున్నర పెట్టారు అని చెప్పేసి. మనం ఈ సమాజానికి పూలు చల్లితే పూలే తిరిగి వస్తాయి మనకి. సమాజం మీదకి మనం రాళ్ళు వేసామనుకోండి, తిరిగి రాళ్ళు మన మీదే వచ్చి పడతాయి. కాబట్టి మనం ఏమి ఇస్తున్నామా ఈ సమాజానికి అనే స్పృహ మన ఒంటి మీద ఉండాలి. ఆ స్పృహ కోల్పోయి ప్రవర్తిస్తే రాజకీయ నాయకులు ఇదిగోండి ఓటమి పాలైనప్పుడు ఇలాంటి మాటలే పడాల్సి వస్తుంది. అందుకనే కల్వకుంట్ల చంద్రశేఖరరావుని పదే పదే REVANTH REDDY అన్ని బండబూతులు తిడతారు. ఆయన కూడా తిరిగి, అంటే గతంలో సీఎంగా ఉన్న KCR ఒకానొక టైంలో బీజేపీ నేత కిషన్ రెడ్డిని రండా అని చెప్పేసి తిట్టారు. ఆ తర్వాత మొన్న ఈ మధ్య REVANTH REDDY KCRని నువ్వు సన్నాసివి, నువ్వు రండవు అని తిట్టారు. సో అనడం ఎందుకు, అనిపించుకోవడం ఎందుకు? ఈ మాటలు నేను మీడియా ముఖంగా ఒక జర్నలిస్ట్ అయి ఉండి కెమెరా ముందు కూర్చొని చెప్పడానికి నాకెంత సిగ్గేస్తుందో, నాకెంత కంపరంగా ఉందో, చిరాకుగా ఉందో నాకు తెలుసు. కానీ జరిగిన యథార్థాలని చెప్పకపోతే ప్రజలకి తెలియదు కాబట్టి నేను ఆ వివరణ ఇచ్చే ప్రయత్నం చేశాను. దీని మీద మీ అభిప్రాయాల్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ముఖ్యంగా ఆ టైటిల్ పెట్టడం సమంజసంగా ఉందా లేదా అని నాకు చెప్పండి. లేదు అని అనుకుంటే గనక, మీరు లేదు అని చెప్తే భవిష్యత్తులో ఇలాంటి టైటిల్స్ పెట్టకుండా నేను చూసుకుంటాను, రిపీట్ చేయకుండా ఉంటాను. Thank you.